హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు గుడికి వెళ్తున్నామండి. చూడండి, మనం వెళ్ళేసరికి తాతయ్య గారు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తున్నారనమాట. అలాగే మనతో పాటు మనకు తోడుగా మన గ్రామసింహం వస్తుందండి. అలాగే ఇక్కడ ఈ గుడిలో ఈరోజు 4వ వార్షికోత్సవం సందర్భంగా వస్తున్న భక్తుల కోసము అన్నదానం ఏర్పాటు చేస్తున్నారండి. సో దానికోసం అక్కడ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. అలాగే మీలో ఎవరికైనా ఈ టెంపుల్ ఐడియా ఉందా? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇది కోనేరు అనమాట. కాలు కడుక్కుందామని కోనేటి దగ్గరకు వచ్చాము. ఎచ్చుళ్ళండి, కావాలనే వీడియో కోసం వచ్చాము. అక్కడ ట్యాప్ ఉంది, కాలు కడుక్కోవాలనుకుంటే కేవలం వీడియో కోసమే వచ్చాము. బట్ ఆ మెట్లు బాగా నాచుగా ఉన్నాయి, కాలు స్లిప్ అవుతున్నాయి అన్నమాట. చూసుకొని వెళ్ళండి ఎవరైనా వెళ్తే. అండ్ అలాగే శ్రీ సుబ్బమ్మ తల్లి పేరంటాల టెంపుల్ అండి ఇది మా ఊర్లో. ఏదైనా గుడి అని పేరు పెట్టి వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదండి. అలాగే చూడండి గుడి, మా పేరంటాల గుడి అనమాట. నాకు అంత కరెక్ట్గా స్టోరీ తెలీదు. నాకు తెలిసినంత వరకు అయితే అక్కడ విగ్రహంలో కనిపిస్తున్నది గోపన్న సుబ్బమ్మ తల్లి అనమాట. వాళ్ళిద్దరూ భార్యాభర్తలండి. ఆమెకు చిన్నప్పుడే పెళ్లి చేస్తారండి. పెళ్లి చేసేసిన తర్వాత ఆయన చనిపోతారు. ఆయన చనిపోతే ఆయనతో పాటు ఆ చితిపై కూర్చొని ఆమె కూడా దహనం అయిపోతారండి. ఆ తరువాత కొద్ది రోజుల తర్వాత ఆమె పేరంటాలుగా వెలిసానని నిదర్శనం కోసం పసుపు, కుంకుమ, గాజులు చూపించి పెద్దలకు కల్లో కనిపించి చెప్పారంట. ఇంకా అప్పటి నుంచి మా చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు మా గ్రామస్తులందరూ కూడా ఆ తల్లిని చాలా మనస్ఫూర్తిగా కొలుస్తారండి. అలాగే ప్రతి సంక్రాంతికి ముందు వచ్చే గురువారం మా సుబ్బమ్మ పేరంటాలకి ప్రతి సంవత్సరము కూడా చాలా మంచిగా పండగ జరుపుతారండి. నాకైతే ఇక్కడి వరకే తెలుసు. మీకు ఇంకా ఫుల్గా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. నేను కంప్లీట్ వీడియో అనేది మా అత్తయ్య గారితో మాట్లాడి తెలుసుకొని మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఇక మరి మాతో పాటు మీరు కూడా మా పేరంటాల దర్శనం అనేది చేసుకోండి. ఇంక మన విషయానికి వస్తే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశానండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి మిడిల్ క్లాస్ థింగ్స్ అనమాట. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ పూజ అయిపోయిందండి, కూర్చొని ప్రసాదం తింటున్నాం అనమాట. ఇంకా మూడు కప్పులు కూర్చొని మాట్లాడితే గాసిప్స్ ఎప్పటికీ తరగనివి, అది మీకు తెలిసిందే కదా. అలాగే మీరు కూడా ప్రసాదం తినండి మాతో పాటు. తర్వాత ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇక్కడ మధ్యాహ్నం అన్న సంతర్పణ ఉంది, దానికోసం ప్రిపరేషన్స్ అవుతున్నాయని. సో అదనమాట. ఇక్కడ ఆడవాళ్ళందరూ కలిసి బూరెల కోసము శనగపప్పు బూరెలు అండి అవి. బూరెల కోసం అడలు చుడుతున్నారు. దేవుడి సేవ దొరికిందే భాగ్యం కదా, వదులుకోకూడదు. నేనైతే యూస్ చేసుకున్నాను, కొద్దిసేపు సేవ చేసుకున్నాను. ఏదైనా మనం దేవుడి పేరు పెట్టి ప్రసాదం వండిన తర్వాత చాలా టేస్ట్ వస్తుంది కదండి. అలాగే ఆ రోజు పెట్టిన ప్రసాదం చాలా టేస్టీగా ఉంది. ఇంకా తర్వాత అందరం కలిసి కుల్ఫీ తిని చిల్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఈ రోజుకి ఇదే వీడియో. బాయ్.